సౌలు గారి దగ్గరికి ఒక ఆత్మ వచ్చిపోతుంటుంది చూసినారా? సౌలు దగ్గరికి ఒకే ఆత్మనేమో వస్తున్నది. ఈరోజు క్రైస్తవ జీవితంలో సేన అన్న దయ్యాలు వచ్చిపోతూ వచ్చిపోతూ చివరకు వచ్చి లోపలనే సెటిల్ అయిపోతున్నాయి. అంత దారుణమైన జీవితాలు మనలో కనపడుతున్నాయి ప్రేమన దేవుని వారిలో. అందుకోసమే ఇలాంటి కల్చరే మనలో ఉంటే నలభై రోజులు నినివేకు గడువు ఇచ్చినట్టు మనకు నలభై రోజులైనా ఇస్తాడో ఇవ్వడో మనకైతే గ్యారంటీ లేదు. ఖచ్చితంగా మన జీవితాలు అలాగే ఉంటాయి. పక్కనోళ్ళ కోసం కాదు, ఆత్మీయ జీవితం గుర్తుపెట్టుకోండి. మన మట్టుకు మనం జాగ్రత్తగా ఉండాలి, మన మట్టుకు మనం నీతిగా ఉండాలి, ఎక్కడున్నా ఎలాంటి పరిస్థితులు ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు చర్చిలో మాత్రమే మనం కనపడుతున్నాం. చర్చిలోంచి బయటికి వెళ్ళగానే ఎవరి జీవితం వాళ్ళది అయిపోయింది, ఎవరి పనులు వాళ్ళటి, ఎవరు ఏ పనులు ఉన్నా ఎవరు ఎక్కడ ఉన్నా కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనమందరం ఎప్పటికీ దేవునితోనే ఉండాలి. మన క్యారెక్టర్లు కాపాడుకుంటున్నాలి, పరిశుద్ధతను కాపాడుకుండాలి. సంఘంలో మనం ఎలా అయితే ఉన్నామో బయటికి వెళ్ళిన తర్వాత కూడా అలానే ఉండాలి.